అండ్ తన క్యారెక్టర్ ఏంటో తని మేము చెప్పిన దానికంటే రేపు థియేటర్లో చూసి ఓహో ఇందాక చెప్పుకున్నాం కదా, ఆల్రెడీ చాలాసార్లు చెప్పేసాం. సో థియేటర్లో చూసిన తర్వాత మీరు ఇంకో ఒక కొత్త లీలా చూడబోతున్నారు with totally mass massy character with slang. కొడతా నా కొడక అలా ఉంటుంది సినిమాలో. Wish all the very best. And thirty first నుంచి మళ్ళీ ఓకే. అండ్ ఈరోజు మనకి గెస్ట్గా వెయిట్ చేసిన నాకు విపరీతమైన ఇష్టం. బేసిక్గా మేము చాలా ఏళ్ళ తర్వాత కలిసాం. కలం వాళ్ళ బ్రదర్ కార్తీక్ ఎక్కువ కలుస్తుంటాడు నన్ను. మేము కలిసింది చాలా సంవత్సరాల తర్వాత కలిసాం. బట్ ఇప్పుడు కలిసింది కూడా మేము ఏదో కలుస్తూనే ఉంటాం అనే ఫీలింగ్ వచ్చింది. So thank you so much Suriya, thank you so much for coming. ఇంక ఈయన గురించి నేను ఏం చెప్తాను, ఆయన ఏంటి అనేది ఎవరికి చెప్పక్కర్లా. So thanks you, thank you, thank you once again Suriya, thanks a lot, thank you very much. ఇక సారీ మా ప్రొడ్యూసర్ నాగవంశీ, వస్తున్నా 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 మారుతారు వస్తాను, నేనే ఇస్తాను ఆగండి. వంశీ సినిమా డెఫినెట్గా నువ్వు చెప్పినట్టు మామూలుగా ఉండదు, I'm very sure. And మా అందరి యొక్క ప్రియమైన చింటూ వంశీ గురించి ఇప్పుడు కాదు, ఈ సినిమా డెఫినెట్గా బాగుంటుందని నమ్ముతున్నాను. సక్సెస్ మీట్లో మాట్లాడతా, అప్పుడు క్లియర్గా చెప్తాను ఏంటనేది. ఓకే, సో మా డైరెక్టర్ భాను, ఇతను నాకు తెలిసి ఇంకొక మాస్ ఎంటర్టైనర్ అని మాత్రం అనుకుంటున్నారేమో, కాదు. అతని దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి, చూస్తారు మీరు, చూస్తారు, డెఫినెట్గా చూస్తారు. ఇంకొక మంచి డైరెక్టర్ వస్తున్నాడు మనకి. ఇంకెక్కువ దీని గురించి ఏ సినిమా చేస్తామో ఎలాంటి సినిమాలు చేస్తామో చెప్పను, కానీ వాళ్ళే తెలుసుకుంటారు తర్వాత, వాళ్ళకే తెలుస్తుంది. So I wish you all the very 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 best. ఈ సినిమాతో నువ్వు కూడా జాతర చేయబోతున్నావు నాకు తెలుసు, నీకు కూడా ఫ్యాన్స్ ఏర్పడతారు, ఆల్రెడీ ఏర్పడిపోయినట్టున్నారు. ట్విట్టర్ చూస్తున్నాను నేను, నేను మామూలుగా అసలు అంతే కదా.